అయితే ఒక విషయం చెప్పండి దీపిక గారు, ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ జరిగిన ధ్వంసం జరిగిన తర్వాత ఈ భక్తులందరూ ఆందోళన చెందుతున్న సమయంలో ఎంఆర్ఓ ఏమన్నారంటే ఇక్కడ చాలా కాస్ట్లీ ఏరియా, ఇది గజం రెండు లక్షల రూపాయలు పోతుంది అనేది కూడా ఏమైనా ఉంటే మీరు ఇవ్వండి అమ్మా అనే మాట కూడా అనడం వచ్చింది.
అన్- అంటే ఇక్కడనే అర్థమైపోతుంది ఇక్కడ దీన్ని ఏదో జాగని స్కామ్ చేసేద్దాం అనేసి.
దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, పబ్లిక్ క్లియర్ గా చెప్తున్నారు, మీడియాతో చెప్పడంగా రెండు కోట్లు ఇవ్వాలని అడిగినరు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ కేవలం పైసల కోసము ఈ ల్యాండ్ వాల్యూ అట్లా ఒక గోల్డ్ గోల్డెన్ ఎర్త్ లెక్క అయిపోయి వాళ్ళకు ఆ దాని మీద దృష్టి పడ్డది. కానీ దేవుడి పట్ల శ్రద్ధ భక్తి అంటే వాడు హిందువు కాదా, ధర్మంని రక్షించుకునే బాధ్యత లేదా? ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, మన గవర్నమెంట్ ఏం చేస్తున్నది? మరి ఇట్లాగే ఇంత సిన్సియర్ గా పట్టించుకునేది ఉంటే ప్రతి ఒక్క ఎంఆర్ఓ కానీ ప్రతి ఒక్క అధికారి కూడా మరి పాత బస్తీలో కొండి దమ్ము లేదా అక్కడ చేసుకోనికి? కేవలం ఈ ఏరియాస్లలో లోపలికున్న ఇట్లాగే ఆ, ఏమంటారు చీకట్లలో చేసేద్దాం అని అనుకుంటుండ్రా? వాళ్ళ వైఖరి ఏందో ప్రజలకు తెలిసేటట్టుగా ఇట్లాంటివి ఇంకా పెద్ద ఎత్తున మీరు మీడియా సోదరులు తీసుకుపోవాలి. ఎందుకంటే పబ్లిక్ ఈ ఈ గవర్నమెంట్ ఏదైతే సింహాసనం మీద కూర్చోబెట్టిందో చెప్పుతోని కొట్టాలి. ఎందుకంటే వీళ్ళే ఆ గవర్నమెంట్ ని నిర్ణయించరు కాబట్టి ఇటువంటి వైఖరి మళ్ళీ సార్ ఇటువంటి చెత్త ప్రభుత్వాలను ఎంకరేజ్ చేయొద్దు. ఓటేసేటోళ్ళు ఫస్ట్ వాళ్ళంతా ఇవన్నీ చూసి అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి ధర్మాన్ని అయితే ఇప్పుడు కాపాడుకుంటున్నామో మనము, ఆ ధర్మాన్నే వీళ్ళు ఆ సింహాసనం మీద కూర్చొని కుర్చీలు కోసుకుంటున్నారు. అంత ఘోర పరిస్థితులు ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్క భారత పౌరుడు హిందూ ధర్మము కోసము చేస్తున్న పోరాటాన్ని చూడాలి. వీళ్ళు కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోకుండా సరైన ప్రభుత్వాలకు ఓటేసుకోవాలి. మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులు మొద్దు నిద్రలు ఉన్నారు, ఇంకా కూడా నిద్ర లేవాలి. నేను ఒక హిందూ స్త్రీగా నేను చెప్తున్నాను, ఇంకా కూడా కళ్ళు తెరుచుకోవాలి. ఇంకా ఎన్నో అవుతున్నాయి, ఇటువంటివి కాకుండా అరికట్టాలంటే మనం ఐక్యతగా ఉండాలి. సో నేను ఒకటే చెప్తున్నా, హిందువులారా లేవండి, నిద్ర మేల్కోండి. మనం అందరం ఐక్యతతో ఉంటే ఇటువంటివి కాకుండా కాపాడొచ్చు. అంటే ఇది ఇప్పుడు ఇక్కడ జరిగింది ముస్లింలతో కాదు, వాళ్ళ మీద దాడి చేయడానికి ఖుద్దు గవర్నమెంటే చేపిస్తుంది కాబట్టి సిగ్గు చేయటం ఇంకేం చెప్పాలో అర్థమైతే అంతకంటే ఘోరంగా లేదు ఈ పరిస్థితి.